హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక్కడైతే నేను ఒక శారీని లాంగ్ ఫ్రాక్ కింద కుట్టు అనేది వేసేస్తున్నానండి. అంటే ఇది లాంగ్ ఫ్రాక్ అయితే కాదు, మిడ్డీ కుట్టాలి ఫస్ట్ అయితే. దీనికోసమని అంబ్రెల్లా కట్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ శారీకి నాకు 3 మీటర్ల క్లాత్ అయితే తీసేసుకొని ఇలా సమోసా షేప్లో ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. నడుము లూజ్ వచ్చి 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. నాకు లెంత్ వచ్చి 42 ఇంచెస్ కావాలి. అదే లెంత్ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కోన్ షేప్లో పెట్టుకోవాలి. అయితే నాకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ అయితే కంపల్సరీ పడుతుందండి. ఇక్కడ చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. తక్కువ వచ్చిన క్లాత్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆ క్లాత్ మొత్తాన్ని కటింగ్ చేసేసుకున్నాను. ఇంకా లైనింగ్ అంటారా, లైనింగ్ వచ్చేసి పావడా కటింగ్. నేను చాలాసార్లు వీడియోలో చెప్పున్నాను పావడా కటింగ్. ఇది మొత్తం 6 పీసులు వస్తుంది. 2 పెద్ద పీసులు వస్తాయి, 4 చిన్న పీసులు వస్తాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇందులోనే కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద పీస్ తీసుకొని ఒక చిన్న పీస్ అనేది తీసుకోవాలి. తీసేసుకొని ఎడ్జెస్, మిషన్ కట్ ఎడ్జెస్ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా మనం కటింగ్ చేసిన వైపుకే ఇలా ఈ విధంగా పెట్టేసుకొని పెద్ద పీస్కి చిన్న పీస్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏదన్నా డౌట్ ఉందనుకోండి కామెంట్లో అడగండి, నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ రెండవ సైడ్ కూడా అదే విధంగా సేమ్ ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగానే కుట్టు అనేది వేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇక్కడ నేను ఫాస్ట్గా పెట్టానండి. నేనైతే ఏమంత స్పీడ్ అయితే కుట్టట్లేదు, అది స్పీడ్గా వెళ్ళిపోతుందని చెప్పి నేను అంత స్పీడ్గా కుట్టుతున్నాను అనుకోవద్దు. వీడియో అనేది ఫాస్ట్ పెట్టాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం తెలియాలండి. మిషన్ కట్ ఉండే రెండవ పీస్ అనేది జాయిన్ చేస్తాం కదా, అంటే ఇప్పటికి 3 పీసులు జాయిన్ చేసాము, 2 చిన్న పీసులు ఒక పెద్ద పీసు. సో ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న పీస్కి ఇంకొక చిన్న పీస్ అనేది జాయిన్ చేయాలి. మిషన్ కట్స్ ఉన్నాయి కదా, సేమ్ అదే వైపుకి వచ్చేలాగా చూసుకోండి. ఒక సైడ్ కటింగ్ చేసాం కదా, ఆ సైడ్ పెట్టారనుకోండి ఎక్కువలు తక్కువలు అనేది వస్తుంది. నాలుగో పీసు జాయిన్ చేసేటప్పుడు మిషన్ కట్టు ఉండే దగ్గర మాత్రమే జాయింట్ అనేది చేసుకోవాలి. అటు కానీ ఇటు కానీ మిషన్ కట్ అయితే ఉండాలండి. అప్పుడే మనకి కింది వైపున కరెక్ట్గా అనేది వస్తుంది అనమాట. లేదనుకోండి క్రాస్ వెళ్ళిపోతుంది, అప్పుడు అంతగా ఫినిషింగ్ అనేది బాగా రాదు. ఇప్పుడు పెద్ద పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. చిన్న పీస్ జాయిన్ చేసాం కదా, చిన్న పీస్కి చిన్న పీస్ జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పెద్ద పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి.
అప్పుడే మనకి కరెక్ట్గా ప్రాపర్గా వస్తుందండి ఈ పీసులన్నీ ఒకే లెవెల్లో. ఇలా పెద్ద పీసు కూడా జాయింట్ అయిపోయిన తర్వాత ఇంకొక చిన్న పీసు కూడా జాయింట్ చేసుకోవాలి. అదైతే నేను ఇక్కడ చూపించలేదు. ఇక్కడ can can అండి, 1 ఇంచ్ లేసు ఇదండి, 1 ఇంచ్ వరకు ఉంటుంది వెడల్పు అనేది. ఇక్కడ నేను గేర్ పార్ట్ అయితే ఉంటుంది కదా, కింద ఫ్లోర్ లెంత్లో ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టి కుట్టు అనేది వేసేస్తున్నాను. డబల్ ఫోల్డింగ్ అనేది పెడుతున్నానండి నీట్గా ఉండడం కోసము. ఇక్కడ లోపల can can జారిపోకుండా ఉండడం కోసమని ఇలాగా ఫస్ట్ కుట్టు అయితే ఇలా అడ్డంగా వేసేసుకొని తర్వాత ఇలా ఫోల్డింగ్ పెట్టుకుంటూ కుట్టు అనేది వేసేసుకోవాలి. చాలా నీట్గా వస్తుందండి. మనకి కాళ్ళకి మెయిన్ క్లాత్ అడ్డం పడకుండా చాలా నీట్గా ఉంటుంది. చూడ్డానికి కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట లోపల ఈ విధంగా వేయడం వల్ల. నేను మొత్తం అయితే కుట్టు అయితే వేసేసానండి. ఇది బ్లౌజు. ఈ బ్లౌజ్ని నేను ఇక్కడ ఫస్ట్ నాకు చెప్పడం అయితే బ్లౌజ్కి ఈ మనం పెట్టిన అంబ్రెల్లా కటింగ్ అనేది జాయింట్ చెయ్యాలి అని, కాకపోతే మళ్ళీ ఒక నిమిషం ఆలోచించుకొని మళ్ళీ నాకు కాల్ చేసి ఇలా కాదు మిడ్డీ టైప్లో కుట్టేసేయి, ఆ పైన బ్లౌజ్ అలాగే ఉంచేయి అని చెప్పారు. సో నేను మళ్ళీ బ్లౌజ్ని అయితే పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసుకొని ఇక్కడ నాకు అంబ్రెల్లా కట్టులో ఒక సైడ్ అయితే అతుకు పడుతుందని చెప్పాను కదా, ఆ అతుకు పడడం కోసము క్లాత్ అయితే కటింగ్ చేసుకున్నాను. దానికోసమే నేను ఇక్కడ జాయింట్ అయితే చేస్తున్నానండి. ఎక్కడి నుంచి అయితే మనకు అతుకు పడుతుందో అక్కడి నుంచి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు జాయింట్ చేసిన పీస్ని ఆ క్లాత్కి జాయింట్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని లాస్ట్ చివర్లో మొత్తం అయిపోయిన తర్వాత, కుట్టడం కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఎక్కువలు తక్కువలు ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నాకు మెయిన్ పీసు ఈ లైనింగ్ పీసు నడుం దగ్గర అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకొని బెల్ట్ కోసం క్లాత్ అయితే కటింగ్ చేసుకున్నానండి. మొత్తం నాకు 36 ఇంచులు రావాలి. ఎలాస్టిక్ వేస్తాను, ఎలాస్టిక్ వేసి కుట్టు అనేది వేసుకోవాలి కాబట్టి ఇక్కడ 36 ఇంచులకి క్లాత్ అయితే కట్ చేసుకున్నానండి బెల్ట్ కోసము. ఇక్కడ సైడ్స్ ఉంటాయి కదా, ఈ సైడ్స్ కూడా ఒక ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని అటు ఇటు సైడ్స్ అయితే కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనం ఈ వేసుకున్నప్పుడు మరీ టైట్గా పట్టినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇలా ఓపెన్ పెట్టడం వల్ల సైడ్ కొంచెము నేను లైనింగ్ పీసు మెయిన్ పీసు ఇలాగా బెల్ట్ కోసం జాయింట్ చేసుకొని కుట్టు అనేది వేసుకున్నాను. ఒక సైడ్ అయితే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని కుడుతున్నానండి. అయితే ఇది ఇక్కడ క్లాత్ మొత్తాన్ని ప్రాపర్గా కుట్టు అనేది వేసుకోవాలి పై వైపున. ఇది రాంగ్ సైడ్ పెట్టుకొని రైట్ సైడ్ వైపుకి తిప్పాలి. నేను ఇక్కడ మళ్ళీ మీకు చూపించాను కదా, అలా కాకుండా తీసేసి మళ్ళీ రాంగ్ సైడ్ వైపు పెట్టి రైట్ సైడ్ వైపు కుట్టు అనేది వేసానండి. అప్పుడే మనకి ప్రాపర్గా కుట్టు అనేది కనపడుతుంది అనమాట అలా కుట్టడం వల్ల.
ఇక్కడ చూపిస్తున్న విధంగానే అయితే మీరు రైట్ సైడ్ పెట్టి రాంగ్ సైడ్కి కుట్టు అనేది వేయండి. మళ్ళీ నేను ఇక్కడ అది తీసి వేసేసానండి, కరెక్ట్గానే సరిపోయింది నాకు. నేను 16 ఇంచులకి ఎలాస్టిక్ అనేది తీసేసుకున్నాను. తీసేసుకొని ఆ నడుం లూజులో సగభాగం వరకు నుండి నేను ఈ విధంగా ఎలాస్టిక్ని అయితే కుట్టేస్తున్నానండి. ఇలా కొలత అనేది తీసేసుకున్నాను. ఫస్ట్ నడుం దగ్గర నుండి ఒక సైడు ఇలా ఫోల్డింగ్ పెట్టి ఫస్ట్ చూసుకున్నాను, మార్కింగ్ పెట్టేసుకొని, అంటే ఎంత క్లాత్ ఫోల్డింగ్ పెడితే మనకు కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పి. ఇలా పెడితే మరీ లోపలికి అనేది వెళ్ళిపోతుంది, అందుకే నేను మళ్ళీ మార్చుకొని ఈ విధంగా పైన కొంచెమే ఫోల్డింగ్ అనేది పెడితే మనకు కరెక్ట్గా వస్తుంది అని చెప్పి ఇలా ఫస్ట్ అయితే చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎలాస్టిక్ని క్లాత్కి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఇక్కడ ఎక్కువ కుట్లు అనేది వేసుకోవాలి, అంటే తొందరగా బయటికి ఊడిపోకుండా ఉండడం కోసమని. ఈ రెండో సైడ్ కూడా అదే విధంగా కుట్టు అనేది వేసాను. ఒక సైడ్ మాత్రం నార్మల్గానే ఉంటుందండి. మనం ఇప్పుడు ఎంత వరకు వెడల్పు బెల్ట్ కావాలి అనుకుంటున్నామో అంత వెడల్పు అయితే పెట్టేసుకొని మనం జాయిన్ చేసిన క్లాత్ కనిపించకుండా ఆ క్లాత్ పైన ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట నడుం దగ్గర. అప్పుడు నీట్గా కనపడుతుంది. ఏ విధంగా బయటికి కుట్లు కనిపించకుండా ఇలా కుట్టడం వల్ల నీట్గా కనపడుతుంది అనమాట. ఈ ఎలాస్టిక్ వేసిన దగ్గర కొంచెం లాగి పట్టుకొని కుట్టండి, ఆ లూజులు అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది మనకు నడుం దగ్గర ఫినిషింగ్ అనేది. నేను ఇక్కడ నడుముకి వచ్చేసి 2 ప్యాంట్ ఉక్సులు ఉంటాయి కదా, ఆ ఉక్సులు అనేది పెట్టేశానండి. కొంచెం అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎలాస్టిక్ పెట్టినా కూడా ఇలా ఉక్సు పెట్టడం వల్ల అటు ఇటు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కుట్టు అనేది వేసిన తర్వాత ఎలాస్టిక్ దగ్గర లాగి పట్టుకొని కుట్టండి, అప్పుడే మీకు ఆ కొరవ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ లూజులు అది ఏమీ లేకోకుండా నీట్గా వచ్చేస్తుంది ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇక్కడ కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒక పావించి వెడల్పుతో మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అప్పుడు బెల్ట్ అనేది మనకు చాలా బాగా కనపడుతుంది. ఇప్పుడు సైడ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ సైడు నేను అన్నీ డబుల్గా కుట్లు అనేది వేసేసుకున్నానండి. కొంచెం దూరం మాత్రము 4 పీసులు కలిపి పట్టుకొని ఇప్పుడు మెయిన్ పీస్కి సైడ్కి లాగేసుకొని ఇలాగా కుట్టు అనేది వేసేస్తున్నాను అనమాట. సైడు డబల్ కుట్టు అయితే వేసేసుకోండి. ఈ కింది వైపున జిగ్జాగ్ చేసుకోవాలి, అది నేను ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. ఈ జిగ్జాగ్ వేసుకున్న తర్వాత చాలా నీట్గా కనపడుతుంది అనమాట. డబల్ కుట్టు అయితే కంపల్సరీ వేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మొత్తం టోటల్గా డ్రెస్సు పైన కోటు కూడా చూపించలేదండి నేను మీకు. ఆ కోటు డ్రెస్సు మొత్తం ఎలా వచ్చింది ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు ఈ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ అనేది చేసేసుకోవాలి. జాయింట్ కంపల్సరీ డబల్ కుట్ అనేది వేసేసుకోండి ఈ విధంగా. ప్లీజ్ ఆ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ విధంగా కుట్లు అయితే వేసేసాను. ఇప్పుడు రివర్స్ చేసి చూస్తే చివర ఉంటుంది కదా, ఎడ్జెస్ అనేది చివర ఉంటుంది కదా, అవి మాత్రం జిగ్జాగ్ చేసుకోవాలండి ఇక్కడ. ఇదిగోండి, ఇది మిడ్డీ కుట్టాను అనమాట. ఇది ఈ కింది వైపున మొత్తం జిగ్జాగ్ అనేది చేసేసాను, అందుకే చాలా క్లారిటీగా కనపడుతుంది. లోపల మనకి కాళ్ళకి అడ్డం పడకుండా, అంటే ఈ మెయిన్ క్లాత్ కాళ్ళకి అడ్డం పడకుండా ఇలా లైనింగ్కి can can అనేది స్టిచ్చింగ్ చేసేసాను. మీరు ఇప్పుడు చూసారు కదా స్టిచ్చింగ్ వీడియో, అదేనండి. చూసారా, అతుకుబడిందేమో ఇక్కడ వన్ సైడ్ మాత్రమే అతుకుబడింది. చాలా బాగా వచ్చిందండి, కలర్ కూడా చాలా బాగుంది. ఇది మిడ్డీ. ఇక్కడ ఇది వచ్చేసి కోట్ అండి. పైన ఈ డ్రెస్కి పై వైపున కోట్ అనమాట, ఇలా వస్తుంది చూసారా. ఇదిగోండి, ఇక్కడ జస్ట్ 3 హుక్స్ మాత్రమే పెట్టాను. ఇక్కడ 3 హుక్స్ మాత్రమే పెట్టాను. మళ్ళీ ఇక్కడంతా ఫ్రిల్ పెట్టేశాను కదా, ఫ్రిల్ పెట్టేసి ఈ విధంగా ఓపెన్ అయితే ఉంటుంది. వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇదంతా ఫ్రిల్ వస్తుంది, ఇలా ఉంటుంది హ్యాండ్ వచ్చేసి. ఇందులో బ్లౌజు, ఈ బ్లౌజ్ చెప్పాను కదా, ఈ బ్లౌజ్ అనేది ఇందు లోపల ఈ బ్లౌజ్ వేసేసుకొని పైన ఈ కోట్ అనేది వేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. జస్ట్ మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇలాగా. కానీ హుక్స్ పెట్టలేదు నేను, అందుకే మీకు బ్లౌజ్ అనేది కనిపించట్లేదు. ఈ హుక్స్ పెట్టింటే ఇలా కనపడేదన్నమాట. అయితే ఈ బ్లౌజ్కి నేను ఇక్కడ ఇదే సేమ్ క్లాత్ బటన్స్ అనేది పెట్టాను, కనపడుతున్నాయి కదా, ఇక్కడ బటన్స్ అనేది పెట్టాను. ఎందుకంటే వేసుకున్నప్పుడు మనకి ఆ లుక్ అనేది తెలియాలి, తెలిస్తేనే కదా మనకి బాగా అనిపిస్తుంది. సో అందుకని ఇలా ఉంటుంది, కనపడుతుంది కదా కొంచెము. నేను ఇంకా కరెక్ట్గా పట్టుకోలేదన్నమాట, అందుకే ఇలా ఉంది. ఇలా వేసుకోవచ్చు బ్లౌజ్ అనేది, ఇలా వేసుకొని పైన కోట్ అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.